హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీటిలో ఏ టిప్స్ నచ్చినాయి అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే గోధుమ పిండి చపాతీ కానీ పూరి కానీ ఇలా కలుపుకున్నప్పుడు పిండి అయితే ఎంతో కొంత మిగిలిపోతూ ఉంటుంది కదా. దీన్ని మళ్ళీ మనం చేసుకోవాలంటే అలానే పెట్టేస్తే పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా గట్టి పడిపోతుంది. దాన్ని మళ్ళీ మనం తీసి పెట్టి చాలాసేపు తర్వాత చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం వెంటనే చేసుకోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ అయితే మిగిలిపోయి ఉంటుంది. ఆ ఆయిల్ వేస్ట్ కాకుండా ఇలా కనుక మనం మిగిలిన పిండిని కవర్లో కనుక పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు చేసుకోవాలన్నా వెంటనే తీసి చేసుకోవచ్చు. చుట్టూరా పిండికి పైన బ్లాక్గా అయిపోతుంది కదండి, అలా కాకుండా ఆరిపోయినట్టు కాకుండా అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం మళ్ళీ దాన్ని చేసుకోవాలనుకున్నప్పుడు వెంటనే తీసి చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే వీడియోను షేర్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాం. మనమైతే ఏదైనా సరే పిండిని అయితే జల్లి పడుతూ ఉంటాం కదా. మనం జల్లి పట్టేటప్పుడు పక్కనంతా పడుతూ ఉంటుంది. అలా కాకుండా మనం పెట్టుకున్న ప్లేట్లోనే పిండి పడాలంటే ఇలా అయితే చేయండి. మనం ఏ దాంతో అయితే కప్పుతో కానీ గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఏ దాంతో తీసుకుంటామో దాంతోనే ఇలా బోల్డించేసి అదే దాంతో ఇలా అన్నామంటే పిండి అనేది సైడ్లకంతా మనం చేత్తో ఇలా ఎదురగొట్టేసినామంటే చుట్టూరా పడుతుంది. అలా కాకుండా ఇలా గనక అనేసినామంటే కేవలం ప్లేట్లో మాత్రమే పడుతుంది, పక్కనంతా చిట్లకుండా మళ్ళీ మనకు టైం వేస్ట్ కాకుండా అదంతా క్లీన్ చేసుకొని చేసుకోవాలంటే టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా గ్లాస్తో అనేసినామంటే మొత్తం పిండి అనేది కిందికి వచ్చేస్తుంది అనమాట. దాంట్లో నూక అది ఉంటే ఇలానే పైన ఉండిపోతుంది. ఇలా అయితే ఈజీగా మనం ఎక్కువ శ్రమ పడకుండా హడావిడి లేకుండా ఇలా అయితే పట్టేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. మనకు పని అయితే తగ్గిపోతుంది. ఇలా పట్టేసుకొని మనకు చపాతీ కావాలంటే చపాతీ, జొన్న రొట్టెలు కావాలంటే జొన్న రొట్టెలు ఏదైనా చేసుకోవచ్చు. ఏ పిండినైనా ఇలా అయితే జల్లించుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకొక అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉండే వీడియోస్ కానీ టిప్స్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇదిగోండి, మనమైతే సేఫ్టీ పిన్స్ వాడుతూ ఉంటాం కదండి. సేఫ్టీ పిన్స్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే పిన్స్ ఇవి, అందరికీ ప్రతి ఒక్కరికి కావాల్సినటివే. వీటిని మనం తుప్పు పట్టకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. వీటిని అయితే ఇలా ఒక బాక్స్లో వేసేసుకోండి. ఇలా ఒక బాక్స్లో వేసుకున్న తర్వాత ఇవి మనం అలానే పెట్టేసినామంటే తుప్పు పట్టి చిలుం పట్టి మనం చీరలకు పెట్టుకున్నప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కొద్దిగా మనం వాడే పౌడర్ని ఏదైనా సరే ఇలా చల్లించుకొని పెట్టేసుకున్నామంటే మనం ఎన్ని రోజులకు ఈ పిన్నిస్లు వాడినా కూడా అలానే ఉంటాయన్నమాట, తుప్పు పట్టకుండా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం రోటీస్ కానీ పుల్కలు కానీ చపాతీలు కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. ఈ పీట అయితే కంపల్సరీగా మనకు అవసరము. ఈ పీట చాలా మటుకు కదులుతూ ఉంటుంది. అంటే ఈ పీట కరెక్ట్గా ఉన్నా మనం కింద ఉండే బండను బట్టి కానీ మన స్టవ్ ఉండే గట్టును బట్టి కానీ ఒక్కొక్కసారి కదులుతూ ఉంటుంది. అలా కదిలినప్పుడు మనం ఎక్కువ చపాతీలు చేయాల్సి వచ్చినప్పుడు అది ఎక్కువ శబ్దం వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలంటే ఆ చెక్కకి కింద కొన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, అవి వేసి దానిపైన కనుక మనం పెట్టేసినామంటే ఎన్ని రుద్దినా కూడా అస్సలు పీట అనేది కదలనే కదలదు, అలానే స్టిక్ అయిపోయి ఉంటుందన్నమాట. మళ్ళీ మనం తీసుకునేటప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్స్ని తీసి ఎత్తి పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. మీకు ఏమాత్రం యూజ్ఫుల్ అనిపించినా కూడా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని స్టోర్ చేసుకోవాలంటే మనం కొబ్బరిని తీసే టైం లేనప్పుడు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలానే ఇలా మనం కొబ్బరి టెంకాయ ఎలా ఉంటుందో అలా కనుక పెట్టేసి ఇలా మూత పెట్టేయకుండా ఇలానే ఫ్రిడ్జ్లో కనుక డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామంటే మనం ఒక 10 డేస్ వరకు కూడా పచ్చి కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు ఏమీ కాదనమాట. మనం కావాల్సినప్పుడు తీసుకొని పచ్చళ్ళు అయినా ఇంకా ఏదైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ మనం కావాలన్నప్పుడు ఒక తీసి ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేసినామంటే ఫ్రెష్గా అయిపోతుంది, కూలింగ్ తగ్గేసి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదిగోండి ఇవైతే కొర్ర బియ్యం అనమాట. ఈ కొర్ర బియ్యం మనం తెచ్చుకున్నప్పుడు ఇవైతే ఇప్పుడు విపరీతంగా కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇవైతే మనకు రకరకాల దొరుకుతున్నాయి కదా, కూరలని, అండుకూరలని, సామెలని, ఊదలని ఇలా రకరకాలుగా దొరుకుతున్నాయి కదా. ఇవి తెచ్చుకున్నప్పుడు మనము ఇవి త్వరగా పురుగు పట్టేస్తాయి అన్నమాట. అలా త్వరగా పురుగు పట్టకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, కొబ్బరి చిప్పని వేస్ట్గా పడేయకుండా ఇలా కనుక పెట్టేసుకున్నామంటే పురుగు అనేది త్వరగా పట్టకుండా ఉంటుంది. దీంట్లో పురుగు పట్టినా కూడా మనం తీసుకోవాలంటే కష్టము. అలాగే ఇలా కొబ్బరి చిప్ప కనుక ఉన్నామంటే మెజర్మెంట్ రోజు దీంతో ఒక కప్పు వేసుకుంటామా అనేది మనకు గుర్తుంటుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మార్నింగ్ లేవగానే చాలామందికి అయితే హాట్ వాటర్లో తేనె తాగే అలవాటు ఉంటుంది కదా. ఆ తేనె ఇలా కలుపుకుంటూ స్పూన్తో వేసి కలుపుకుంటాం కదా. అలా కలుపుకునేటప్పుడు తేనె దాంట్లో సగం తేనె గ్లాస్లో పన్నా సగం తేనె మాత్రం స్పూనుకు అలానే అతుక్కొని ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు అది చాలా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా స్పూనుకు అతుక్కోకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుందన్నమాట. ఏం లేదండి, మనమైతే ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్ తీసుకొని దాన్ని కొద్దిగా మనం వాడే వంట నూనెను కొద్దిగా అంటే కొద్దిగా ఒక డ్రాప్ అంతా ఇలా పూసేసేయండి. ఇలా పూసిన తర్వాత మనం రెండు సైడ్ల ముంచి తీసేదైతే తేనెలో ముంచేటట్టయితే స్పూన్ రెండు సైడ్ల పూసేసి ఇలా కనుక మనకి ఎంత కావాల్సి అంత తేనె వేసుకున్నామంటే ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా ఒక్క డ్రాప్ కూడా మిగలకుండా మొత్తం అయితే వాటర్లో పడిపోతుంది అనమాట. చూడండి, అస్సలు ఒక డ్రాప్ కూడా స్పూన్కు లేదు. ఇలా కనుక మనం తేనెని కలుపుకొని తాగినామంటే తేనె అనేది అస్సలు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. మన ఇంట్లో టమాటాలు ఉంటాయి కదా, మనం టమాటాలను అయితే ఫేస్ ప్యాక్గా కానీ, అంటే మామూలుగా వంటకైతే తరిగి వేసుకుంటూ ఉంటాము. ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా ఒక్కొక్కసారి టమాటా ప్యూరీ చేసుకోవాలన్నా మన దగ్గర మిక్సీ కరెంట్ లేనప్పుడు, మిక్సీ జార్లో పట్టాల్సిన టైం లేనప్పుడు కానీ, కరెంట్ లేకున్నప్పుడు కానీ ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో మురుకులు వేసే ఉంటాయి కదండి చిట్లు, వడియాలు కానీ మురుకులు కానీ చేసుకున్నట్టు ఉంటాయి కదా, వాటిని ఇలా ఒకటి ప్లేట్ పెట్టేసి చూడండి, ఇలా అయితే ప్లేట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనకు టమాటాలు ఎన్ని టమాటాలు కావాలనో అన్ని టమాటాలను అయితే ఇలా పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా మీకు పెద్ద పీసెస్ కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోండి. మనం కరెంట్ లేనప్పుడు కరెంట్ కోసం ఎదురు చూడకుండా ఈ టమాటా ప్యూరీని అయితే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఈ చిట్లలో వేసేసుకోండి. వేసేసుకున్నామంటే మనకు చాలా ఈజీగా టమాటా జ్యూస్ అయితే పట్టుకోవచ్చు అనమాట. ఇది రసానికి కూడా బాగుంటుంది, ఫేస్ ప్యాక్ బాగుంటుంది, టమాటా ప్యూరీ ఏదైనా కర్రీలు ఎక్కువ వేయాలన్నప్పుడు బాగుంటుంది. ఎలా అయినా మనం వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా జ్యూస్ పిండేసినామంటే ఒరిజినల్ టమోటా రసం అనేది వచ్చేస్తుంది అనమాట. అస్సలు దీంట్లో తొప్పులు అవి ఏవి కలసకుండా ఉండే జ్యూస్ అయితే మనకు టమాటా జ్యూస్ అయితే వస్తుంది. ఇలా మనం పట్టుకొని దీన్ని ఫేస్ ప్యాక్గా వాడుకోవాలంటే ఇలా అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే దీంట్లో ప్యూరీ అదంతా టమాటాలకు ఉండే పొప్పి అదంతా రాకుండా ఓన్లీ జ్యూస్ మాత్రమే వస్తుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే ఏ టిప్ నచ్చిందనేది తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి టిప్స్ తోటి మీతో కలుస్తాను. అంతవరకు అందరికీ బాయ్.